Etela Rajender BJP ఎంపీగా ఉన్నారు. బలమైన బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత. ఆయన మంచి సబ్జెక్ట్తో అనర్గళంగా మాట్లాడగల నాయకుడు. అంతేకాదు, ఆయనది 25 ఏళ్ల ఉద్యమ నేపథ్యంతో కూడిన రాజకీయ అనుభవం. ఒక విధంగా చెప్పాలి అంటే ఆయన సీఎం మెటీరియల్ అన్నమాట. కానీ రాజకీయాల్లో అనూహ్యమైన పరిణామాల మధ్య ఆయన తాను పుట్టిన brs ని వీడారు. bjpలో ఆయన ఎంత సుఖంగా ఉన్నారు అన్నది ఆలోచించాల్సిన విషయం. ఈ నేపథ్యంలో kaleshwaram project మీద జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదిక వచ్చింది. ఆ నివేదికలో ఈటలను కూడా గట్టిగానే తప్పుపట్టింది. ఇది ఇప్పుడు తెలంగాణ bjpకి ఇరకాటంగా మారింది. ఈటెల ఆనాడు brs ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా ఉన్నారు కాబట్టి అది అప్పటి ఆయన పాత్ర అని bjp ఎంతలా తప్పించుకున్నా ఈ ప్రాజెక్టులో అవినీతి జరిగింది అన్న ఘోష్ కమిషన్ నివేదిక బయటకు రావడంతో పెద్దగా మాట్లాడలేని పరిస్థితి. నిజానికి kaleshwaram project అవినీతి మీద bjp 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తీవ్ర విమర్శలు చేసింది. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సిబిఐ విచారణను జరిపిస్తామని కూడా చెప్పింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సైతం అదే విధంగా డిమాండ్ చేస్తోంది. ఇక పీసీ ఘోష్ కమిషన్ నివేదికను తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో బయటపెడుతోంది. ఇప్పుడు పూర్తి నివేదిక వస్తోంది. దానిని చూసిన మీదటనే పూర్తి స్థాయిలో స్పందించాలని ప్రస్తుతానికి bjp నిర్ణయంగా ఉందని అంటున్నారు. తమ పార్టీకి చెందిన కీలక నేత ఎంపీ హోదాలో ఉన్న ఒక నాయకుడి విషయంలో నివేదికలో తీవ్ర వ్యాఖ్యలు కమిషన్ చేసింది. దాంతో bjp ఈ విషయంలో మళ్ళా గుల్లాలు పడుతుందని అంటున్నారు. అయినా సరే నివేదిక అనంతరమే ఒక లైన్ తీసుకోవాలని భావిస్తోంది అని ప్రచారం సాగుతోంది. అయితే bjpలో ఈటల ఎంట్రీ తర్వాత ఒక వర్గం ఆయనను వ్యతిరేకిస్తోంది అని ప్రచారంలో ఉంది. ఈటల సైతం ఈ మధ్యనే తన అనుచరులు, అభిమానులతో సమావేశం పెట్టి పార్టీలో ప్రత్యర్థుల మీద గట్టిగానే మాట్లాడారు. ఆ తర్వాత ఈ పరిణామం జరిగింది. దాంతో ఆ వర్గం నుంచి అయితే సెగ తగులుతోంది అని అంటున్నారు. నిజానికి ఈటలకు bjpలో పెద్ద పదవులైతే దక్కలేదని అంటున్నారు. ఆయన brs ప్రభుత్వంలో కీలక మంత్రిత్వ శాఖలు చూసొచ్చారు. ఎంపీ అయితే కేంద్ర మంత్రి పదవి ఇస్తారని అనుకున్నారు. అది కూడా దక్కలేదు. తెలంగాణ bjp ప్రెసిడెంట్ అయినా ఇస్తారు అనుకుంటే అది కూడా లభించలేదు. దాంతో ఆయన వర్గం కూడా అసంతృప్తిగా ఉంది అని అంటున్నారు. రానున్న రోజుల్లో అయినా ఈటలకు పదవులు ఏవైనా దక్కుతాయని ఇప్పటిదాకా అనుచరుల్లో ఆశలుండేవి అని చెప్పుకునేవారు. అయితే kaleshwaram మీద కమిషన్ నివేదిక తర్వాత ఈటల విషయంలో పార్టీ పెద్దలు ఏ విధంగా ఆలోచిస్తారో అన్నది చర్చగా ఉంది. అయితే ఆయన ఎంపీగా మరో 4 ఏళ్ల పాటు అలాగే ఉంటారు తప్ప పదవులైతే ఆయనకు దక్కడం ఇక మీదట కష్టమే అన్నది కూడా అంతా చర్చించుకుంటున్నారు. ఆయనకు వ్యతిరేకంగా సొంత పార్టీలో ఒక వర్గం ఇప్పుడు మరింత చురుగ్గా పనిచేస్తుంది అని అంటున్నారు. దాంతో ఈటలకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత మీద కూడా సందేహాలైతే ఉన్నాయని అంటున్నారు. మొత్తం మీదైతే bjpకి మాత్రం kaleshwaram మీద కక్కలేక మింగలేక అన్నట్లుగా సీన్ ఉంది అని అంటున్నారు.